తమ సమస్యలు పరిష్కరించాలని పారిశుధ్య కార్మికులు తిరువూరు నగర పంచాయతీ కార్యాలయం ముందు సీ.ఐ.టీ.యూ ఆధ్వర్యంలో ధర్నా చేశారు. శానిటేషన్ పరికరాలు ఇవ్వాలని, సచివాలయంలో, నగర పంచాయతీ కార్యాలయంలో టాయిలెట్స్ శుభ్రం చేసి వాడకానికి అందుబాటులోకి తీసుకురావాలని తదితర డిమాండ్లతో కమిషనరు లోవరాజుకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సీ.ఐ.టీ.యూ మండల కార్యదర్శి బి వెంకటేశ్వరరావు, నాయకులు నాయకులు చాపలమడుగు నాగరాజు, ఎం నాగరాజు, మున్సిపల్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ట్రాక్టర్లను రిపేర్ చేయించాలి. పుష్కార్డు ట్రాక్టర్లను రిపేర్ చేయించాలి. పుష్కార్డు ట్రాక్టర్లను పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్య.
చేపల మడుగు నాగరాజు.
సార్, మీ సమస్య ఏంటి?
మా సమస్యలు ఏంటంటే గ్లౌజులు, మాస్కులు, మూడు నెలలు హెల్త్ అలవెన్స్ పెండింగు, ఎక్స్ట్రా వర్కర్లు ఏడు సంవత్సరాల నుంచి ఎక్స్ట్రా వర్కర్లు చేస్తున్నారు, వాళ్ళని కూడా విధిలో తీసుకోవట్లేదు. టాటర్లో బాగు చేయించట్లేదు, సెలుపులేదు వాటికి. తర్వాత పుష్కార్డులు పుష్కార్డులు బాగు చేయించట్లేదు. ఎన్నిసార్లు చెప్పినా కానీ అధికారులు పట్టించుకోవట్లేదు. మేము ఇప్పుడు
మీరు అధికారులకు ఇన్ఫార్మ్ చేశారా?
ఇప్పటికే ఐదారు సార్లు చేయించిన చేసినా కానీ అధికారులు పట్టించుకోవట్లేదు. చెప్పినా కానీ వినిపించుకోవట్లేదు. డ్రైవర్లు డ్రైవర్లా గుర్తించట్లేదు. పని భారం ఎక్కువైంది, పని భారం తగ్గించాలని చెప్పి అధికారులు చెప్పినా కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. పట్టించుకోకపోతే తడి చెత్త పొడి చెత్త అని చెప్పి విపరీతమైన భారం మా మీద నెత్తిన పెట్టి విపరీతంగా పని భారం నెత్తిన పెడుతున్నారు. దాని గురించి మళ్ళీ ఈరోజు ధర్నా చేస్తున్నాం. మళ్ళీ హెల్త్ అలవెన్స్ మూడు నెలలు పెండింగ్ ఉంది, అది కూడా ఇప్పించాలని కోరుతుంటాం. ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం.
కాదండి, మీకు ఇప్పుడు ఆ, కమిషనర్ గారు ఉన్నారు కదా, మరి వారికి ఇన్ఫార్మ్ చేశారు, అన్నీ అయిపోయినాయి.
ఉన్నారు.
మరి ధర్నా కంటిన్యూ చేస్తారా ఈరోజు ఒక్కరోజేనా?
ఈరోజు నిన్న ఈరోజు అని చెప్పారు.
ఉమ్.
నిన్న కొద్దిగా చేయలేకపోయి ఈరోజు చేసాము. అది మళ్ళీ ఇప్పుడు ఈరోజు రిప్రజెంటేషన్ ఇస్తున్నాం కమిషనర్ గారికి. దాన్ని బట్టి ఈరోజు ధర్నా చేస్తున్నాం.
మరి సానుకూలం
ఒక వారం రోజులు అడిగితే చెప్తారేమో, మళ్ళీ మళ్ళీ కూడా అప్పుడు చెప్తే అదే కంటిన్యూ చేస్తాం. అప్పుడు కనుక పట్టించుకోకపోతే,
మళ్ళీ కంటిన్యూ చేస్తున్నా అంటారు. మీ సమస్యలు తీరకపోతే ధర్నాని కొనసాగిస్తారు.
తీరకపోతే కంటిన్యూ చేస్తాం, కొనసాగిస్తాం. ఇదే తిరుగు.
సరే, Thank you అండి.